ఇప్పుడు నలుగురు పిల్లలు వస్తారు. నేను ఏ లెటర్ చెప్తే ఇది ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నాం కదా, ఇలా ఉన్నాం. సున్నా అంటే సున్నా అన్నాం అనుకో, ఆ ముందులో ఉన్న గడి ఉంది చూడండి, ఆ గడిలోకి ఎంత ఆ
ఆ.
సున్నా ఒకటి
ఒకటి
సున్నా ఏ
సున్నా ఏ
ఆ
ఆ ఒకటి సున్నా.
ఒకటి సున్నా. అర్థమవుతుంది కదా? ఎవరైతే ఇందులో కన్ఫ్యూజ్ అయిపోతున్నారో వాళ్ళు ఏడు అవుతుంటూ ఉంటారు ఒక్కొక్కరు. ఓకేనా? సున్నా ఏ బి అదే అనమాట. అది అది అలా నిలబడాల అంతే. అలా నిలబడిపోవడమే. లేని లెటర్ కాబట్టి ఎక్కడున్నా అక్కడ నిలబడిపోవాలి. ఓకే, సున్నా ఆ ఆలోకి వచ్చేయండి, ఆలోకి వచ్చేయండి. ఒకటి అది ఏ ఆ
అంతే.
సున్నా. Very good, right, కూర్చోండి.
Good good, బాగా ఆడావు.